Welcome to three T V. ఈరోజు జాతీయ స్థాయిలోను ప్రాంతీయ స్థాయిలోను దేశ రాజకీయాలను పట్టి కుదిపేసేటటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త మెయిన్ స్ట్రీమ్లో పతాక శీర్షికగా ప్రచురితమైంది. అది కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలైనటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి విషయంలో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆస్తుల బదలాయింపు. ముఖ్యంగా స్వాతంత్రానికి పూర్వకాలంలోనే కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్గా ఏర్పాటైనటువంటి national herald, అంటే నెహ్రూ హయాంలో ఆయన స్వయంగా సంపాదకత్వము, పబ్లిషర్గా స్వాతంత్రోద్యమ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభమైనటువంటి national herald పత్రికకి సంబంధించినటువంటి ఆస్తులను, అది అసోసియేటెడ్ జర్నల్ లిమిటెడ్గా ఉండేటటువంటి ఆ సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులను కేవలం యాభై లక్షల రూపాయలు వెచ్చించి తమ సొంత సంస్థగా, అంటే ఎక్కువ అధిక భాగం డెబ్బై ఆరు శాతం షేర్లు ఉన్నటువంటి సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి డెబ్బై ఆరు శాతం షేర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి శామ్ పిట్రోడా ఇతరులకు మిగిలిన షేర్లు ఉండేటటువంటి యంగ్ ఇండియన్ కంపెనీకి బదలాయించుకున్నారు. ఇప్పుడు ఆ ఆస్తుల విలువ, అంటే అసోసియేటెడ్ ప్రెస్ జర్నల్కి సంబంధించినటువంటి సంస్థ ఆస్తుల విలువ ఢిల్లీలోని, ముంబైలోని, లక్నోలోని ఉన్నటువంటి ఆస్తుల విలువ ఐదు వేల కోట్ల పైచిలుకు ఉంటుంది. కేవలం యాభై లక్షలకి వీరు దీనిని అక్రమంగా బదలాయించుకున్నారు, మనీ లాండరింగ్కి పాల్పడ్డారంటూ ఇప్పుడు చూస్తే కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేయడమే కాకుండా గడిచినటువంటి పది పన్నెండు సంవత్సరాలుగా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు విచారణ ముగించిన తర్వాత ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసింది. ఇది రాజకీయంగా తీవ్రమైనటువంటి ప్రకంపనలకి దారితీస్తూ వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే జాతీయ స్థాయిలో ఆందోళనలు చేపట్టింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయాల వద్ద. ఇది రాజకీయ కక్ష సాధింపుతోటి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని వేధించాలనేటటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కుట్రకు తెరతీసిందని చెప్తుంది. భారతీయ జనతా పార్టీ మరోవైపు అక్రమాలకి, అవినీతికి పాల్పడిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షను, విచారణను ఎదుర్కోవాల్సిందే. సాక్ష్యాధారాలతోటి అన్నీ కనిపిస్తున్నాయి కనుక దీనికి సంబంధించినటువంటి శిక్షకు కూడా సిద్ధం కావాలంటూ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతోంది. అది ముఖ్యమైనటువంటి వార్తగా మనం ఈరోజు చూసాము. national herald కేసులో సోనియా, రాహుల్ గాంధీలపైన ఈడీ ఛార్జ్షీట్ అంటూ ప్రధానమైనటువంటి వార్తగా వచ్చింది. ఇది ముఖ్యంగా రెండు వేల పన్నెండు ప్రాంతంలోనే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీ కోర్టులో ఈ అక్రమాలకు సంబంధించి కేసు నమోదు చేశారు. ఆ కోర్టు సూచనల మేరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంక్వైరీ మొదలుపెట్టిన తర్వాత గడిచినటువంటి పది సంవత్సరాలుగా సోనియా గాంధీని, రాహుల్ గాంధీని అనేక సందర్భాల్లో విచారణ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించి ప్రాథమికమైనటువంటి సాక్ష్యాధారాలన్నీ ఉన్నాయి. అంతేకాకుండా మనీ లాండరింగ్కి సంబంధించి కూడా తొమ్మిది వందల కోట్ల మేరకు, అంటే అసోసియేట్ జర్నల్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి, అంటే అక్కడ దానికి సంబంధించినటువంటి వాణిజ్యపరమైనటువంటి ప్రకటనలు కావచ్చు, లీజులు కావచ్చు, ఇతరత్రా కూడా మనీ లాండరింగ్ జరిగింది అనేది ప్రాథమికంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయము, రికార్డెడ్ వెర్షన్ కూడా ఉంది. అదే సమయంలో ఈ ఆస్తుల విలువ ఇప్పుడు చూస్తే కనుక దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల మేరకు ఉంటుంది అనేది. నిజానికి ఈ నేషనల్ హెరాల్డ్తో తెలుగు వాళ్ళకి కూడా, మన తెలుగు వాళ్ళకి కూడా కొంత సంబంధం ఉందనే చెప్పాల్సి ఉంటుంది. తొలి తొలి సంపాదకుడిగా నెహ్రూ నియమించినటువంటి కోటంరాజు రామారావు, శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్రకు చెందినటువంటి కోటంరాజు రామారావు అయితే ఆయన తొలి సంపాదకుడిగా నేషనల్ హెరాల్డ్కి వ్యవహరించారు. తర్వాత కాలంలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు, అంటే ముప్పై రెండు సంవత్సరాల పాటు ఈ పత్రికని నడిపింది మణికొండ చలపతిరావు. అంటే ఇక్కడ మన Hyderabad journalist colony, housing colony దగ్గర ఆయన విగ్రహం కూడా ఉంటుంది. ఆయన అంటే తెలుగు జర్నలిజానికే, తెలుగు జర్నలిజం అంటే ఈయన ఇంగ్లీష్ జర్నలిజంలో పనిచేసినప్పటికీ జర్నలిస్టులకి ఒక శిఖర సమానుడైనటువంటి వ్యక్తిగా చెప్తూ ఉంటారు. ఈయన దాదాపు ముప్పై రెండేళ్ల పాటు ఈ నేషనల్ హెరాల్డ్ని మణికొండ చలపతిరావు గారు నడిపారు. ఎంసీ అంటూ ఉంటారు ఈయన్ని. ఈ ఈ రకంగా national herald తోటి కూడా సంపాదకత్వ బాధ్యతల్లో తెలుగు వాళ్ళకి చాలా కీలకమైనటువంటి పాత్ర ఉంది. ఇది ముఖ్యంగా స్వాతంత్రోద్యమ కాలంలో, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆ ప్రాంతంలో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి మౌత్ పీస్గా దీన్ని ఏర్పాటు చేశారు. తర్వాత స్వాతంత్ర అనంతర కాలంలో కూడా దీన్ని కొనసాగించారు. అంటే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రజాపయోగమైనటువంటి విషయాలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రచారం కావచ్చు. అదే సమయంలో ప్రభుత్వాన్ని విమర్శించడానికి కూడా అవసరమైనటువంటి సందర్భంలో తాను కూడా తప్పులు చేస్తే విమర్శించండి, మీరేమీ మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదంటూ దీనికి అధినేతగా ఉన్నటువంటి, పబ్లిషర్గా ఉన్నటువంటి నెహ్రూ సైతము మాణికొండ చలపతిరావుకి అనేక సందర్భాల్లో చెప్పినట్లు కానీ, అందువల్ల నెహ్రూకి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కూడా అనేక కార్టూన్లు ఈ నేషనల్ హెరాల్డ్లో ప్రచురితమైనట్లుగా కూడా ఆధారాలు చెప్తూ ఉంటాయి. ఇది రెండు వేల ఎనిమిది వరకు ప్రచురణ అయిన తర్వాత దాదాపు మూతపడిపోయింది. మూతపడిపోతున్నటువంటి సమయంలోనే దీని ఆస్తుల విలువ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంత మొత్తం అప్పు తీసుకున్నట్లుగా national herald, అంటే ఈ అసోసియేట్ జర్నల్ లిమిటెడ్ ఏదైతే ఉందో అది కొంత అప్పు తీసుకున్నట్టుగా రికార్డులో ఉంది. అందువల్ల ఆ అప్పుకు పరిహారంగా దీని షేర్లను, అంటే ఈ ఈ సంస్థకు చెందినటువంటి షేర్లన్నింటినీ కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి యంగ్ ఇండియన్ లిమిటెడ్ అనే దాని కంపెనీకి బదలాయించినట్టుగా దాని విలువ యాభై లక్షలు చూపించినట్లుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ఇది ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సాధారణంగా సాక్ష్యాధారాలు అన్నీ లేకుండా ఛార్జ్షీట్ని నమోదు చేయదు. ముందుగా ఎంక్వైరీ చేసిన తర్వాత, అయితే సిబిఐ లాంటి సంస్థలు అయితే ముందుగా ప్రాథమికమైనటువంటి ఫిర్యాదులు వచ్చిన తర్వాత ముందు కేసు నమోదు చేసి తర్వాత ఎంక్వైరీలు మొదలెడతారు. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే ముందుగా ఆధారాలన్నింటినీ సమీకరించుకున్న తర్వాత విచారణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే ఆల్మోస్ట్ ఛార్జ్షీట్ పెడతారు. అందువలన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా రాజకీయంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే ఏర్పడుతుంది. నిజంగానే ఈ ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని అక్రమ మార్గంలో బదలాయించుకున్నారా, లేదంటే చట్టబద్ధంగా బదలాయింపుగా సంబంధించినటువంటి ప్రక్రియలో ఆస్తులు విలువ తేడా ఉన్నప్పటికీ యాభై లక్షల రూపాయలు చెల్లించడం ద్వారానే దీనిని మొత్తం ఐదు వేల కోట్ల ఆస్తుల్ని తమ ఆధీనంలో, అంటే తమకు ఎక్కువ భాగం షేర్లు ఉన్నటువంటి డెబ్బై ఆరు శాతం పైచిలకు ఆధిపత్య షేర్లు ఉన్నటువంటి యంగ్ ఇండియన్ లిమిటెడ్కి బదలాయించుకున్నారు. దీని ద్వారా వాళ్ళు వేల కోట్ల రూపాయలని సొంత కంపెనీకి బదలాయించుకున్నట్లు అయింది అనేది అభియోగం. అయితే విచారణ ప్రక్రియ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు ఇది ప్రజాప్రతినిధుల కోర్టు విచారణకు వచ్చింది. అసలు ఇది దీంట్లో చోటు చేసుకున్నటువంటి అక్రమాలు ఏంటి, ఎంత మేరకు అంటే ఈ కేసు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్ షీట్ నమోదు చేసినటువంటి సెక్షన్లు ఇతరత్ర అన్నీ చూస్తే కనుక ఏడేళ్ల వరకు నేరం నిరూపణ అయ్యి వీళ్ళ యొక్క అక్రమంగా మనీ లాండరింగ్కి పాల్పడ్డారు అనేటటువంటి అభియోగాలు నిర్ద్వంద్వంగా నిరూపణ అయితే కనుక ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడేందుకు అవకాశం ఉంటుందంటూ న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా మరి కొంతకాలం పాటు ఈ కేసు విచారణ జరగడము, ప్రక్రియ, అందులోని వాదోపవాదాలు ఇవన్నిటి మొత్తం తతంగం అంతా చూస్తే కనుక మరి కొన్నేళ్ల పాటు దీనికి సంబంధించినటువంటి పొలిటికల్ రిపర్కషన్స్, రాజకీయ పర్యవసానాలు కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అటు అటు భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక పొలిటికల్ రాజకీయ అస్త్రంగా ఈ national herald case నిలిచేటటువంటి అవకాశం కనిపిస్తుంది. నిజంగానే ఒకవేళ ఇది కనుక ఈ అక్రమాలకు సంబంధించినటువంటి ఆధారాలు ససాక్ష్యాలతో సహా నిరూపణ అయితే కనుక కాంగ్రెస్ పార్టీకి కొంచెం పొలిటికల్గా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమనే చెప్పాల్సి ఉంటుంది. ఈ గండం నుంచి అంటే ఇద్దరు అగ్రనేతలు ఇరుక్కున్నటువంటి ఈ గండం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎలా బయటపడుతుంది అనేది వేచి చూడాల్సినటువంటి పరిణామం. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి కొందరు పెద్దలు, ముఖ్యంగా శామ్ పిట్రోడా ఇటువంటి వాళ్ళు, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, వీళ్ళంతా కలిపి ఈ అసోసియేట్ జర్నల్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆస్తుల్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేరు మీద బదలాయించడంలో నిజానికి వీళ్ళకి ఈ అగ్రనేతలిద్దరికీ ఉండేటటువంటి అవగాహన కంటే కూడా ఈ ఆస్తుల బదలాయింపు వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ప్రముఖులు అంటే తమ అగ్రనేతల వద్ద కొంచెం మార్కులు కొట్టేయాలి, లేదంటే వాళ్ళ యొక్క ఒక మంచితనాన్ని పొందాలి అనేటటువంటి మెప్పు పొందాలి, ప్రశంస పొందాలి, వాళ్ళ యొక్క ఆదరణను చూరగొనాలి, ఇలాంటి లక్ష్యాలతోటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొందరు పెద్దలు, అప్పట్లో ఆ పార్టీ వ్యవహారాలు చూసినటువంటి వాళ్ళే కొందరు ఈ యంగ్ ఇండియన్ లిమిటెడ్కి, ఈ అసోసియేట్ జర్నల్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆస్తులు బదలాయింపుకి ప్రక్రియలో కీలక పాత్ర పోషించారు. నిజానికి సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి పూర్తి స్థాయి దీనికి సంబంధించినటువంటి అవగాహన లేకుండానే బదలాయింపు జరిగింది అనేది కొందరు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటి వాదన, చేస్తున్నటువంటి వాదన. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కొంత మొత్తము అసోసియేట్ జర్నల్ లిమిటెడ్ అంటే national herald పబ్లిషర్కి కొంత మొత్తము అప్పు ఇచ్చినట్టుగా ఉండడము, ఆ అప్పుకి బదులాయింపుగా బదులుగా ఈ షేర్లన్నింటినీ దానికి బదలాయించినట్లు చూపించడము, ఈ ఇది పెద్ద మొత్తంలో అంటే ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తిగా మారడము, ఈ దీన్ని ఓవరాల్గా చూస్తే కనుక ప్రధాన లబ్ధిదారులుగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కనిపించడం ప్రత్యక్షంగా యంగ్ ఇండియా లిమిటెడ్లో మెజార్టీ షేర్లు ఉండడం వల్ల ఇది మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కొంత క్రిటికల్ టైం. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద, ఎన్డీఏ మీద ఒక రాజకీయ పోరాటాన్ని చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో చట్టపరమైనటువంటి చిక్కులు, అవినీతికి సంబంధించి, మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి సీరియస్ ఫ్రాడ్కి సంబంధించినటువంటి కేసులు ఎదుర్కోవడం అనేది కాంగ్రెస్ని పొలిటికల్గా ఇబ్బందుల పాలు చేసేటటువంటి పరిణామంగానే రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.